హలో అందరికీ నమస్తే, welcome back to our channel Lalu's Hut. నేను మీకు ఈరోజు Sweetcorn Pulavని ఇంట్లో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఘీ ఇంకా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి 2 ముక్కల దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 ఇలాచీ యాడ్ చేసుకొని లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత అందులోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లోకి మనం స్వీట్ కార్న్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ స్వీట్ కార్న్ అయినా సరే, ఫ్రోజన్ స్వీట్ కార్న్ అయితే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. సో మీకు అవైలబుల్గా ఉన్న టైప్లో స్వీట్ కార్న్ తీసుకొని దాంట్లోకి యాడ్ చేసుకొని అది కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. స్వీట్ కార్న్ ఇలా కనిపిస్తున్న విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పోయేంత వరకు కలుపుకుంటూ ఉండండి.
పచ్చివాసన
ఇవన్నీ ఈ విధంగా టాస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రైస్ని యాడ్ చేసుకుందాం. నేనైతే నార్మల్ రైస్ని తీసుకుంటున్నాను. మీరు పులావ్లోకి బాస్మతి రైస్ తీసుకోవడానికి ట్రై చేయండి. చూడటానికి పులావ్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. సో ఇప్పుడు ఇందులోకి మనం రైస్ని కూడా యాడ్ చేసుకొని జస్ట్ కొంచెం అలా టాస్ చేసుకుందాం లైట్గా ఫ్రై అయిన తర్వాత. ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చి చీలికలను యాడ్ చేసుకొని మనం 1 కప్ రైస్ తీసుకుంటే దాంట్లోకి 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని టేస్ట్కి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాము. దీన్ని మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుందాము. ఇప్పుడు ఇది 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 to 15 minutes వరకు కదిలించకుండా అలానే పక్కన ఉంచేసుకుందాం. ఆ తర్వాత ఓపెన్ చేస్తే మనకి టేస్టీ Sweetcorn Pulav అయితే రెడీ అయిపోతుంది. మనం ముందుగానే నెయ్యి యాడ్ చేసుకున్నాం కాబట్టి స్మెల్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుందన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోయింది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, బట్ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. సో మీతో ఈ రెసిపీ షేర్ చేస్తున్నాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. And thank you so much for watching. Don't forget to like, share and subscribe to Lalu's.